అందరికీ నమస్తే అండి. ఈ పూట వీడియో ఏమిటంటే, పేరమ్మ పరిస్థితి సీరియస్గా ఉంది. హాస్పిటల్ నుంచి తీసుకొని వచ్చామండి. ఇక సీరియస్గా ఉంది, ఇంటికి తీసుకెళ్ళమన్నారు. ఈ అమ్మమ్మని హాస్పిటల్ నుంచి ఇక్కడికి తీసుకురావడానికి కూడా చాలా రిస్క్ పడ్డామండి. ఎందుకంటే వెహికల్ లేక పరిస్థితి అయితే చాలా సీరియస్గా ఉంది. ఇక ఈ విధంగా అయితే తీసుకురావడం జరిగింది. ఆ సమయంలో నా ఫోన్ స్విచ్ ఆఫ్ అవ్వడం వల్ల నేను వీడియో ఏం తీయలేకపోయాను. ఈ విధంగా అయితే ఆశ్రమానికి మరలా తీసుకొని వచ్చాము. పరిస్థితి సీరియస్ అంటున్నారు. కిడ్నీస్ అన్నీ కూడా డ్యామేజ్ అయిపోయినాయి అన్నట్టయితే చెప్పారండి. ఇక మేము చేయగలిగిందంతా చేసామండి. ఇప్పటికే చాలాసార్లు అయితే అమ్మమ్మని హాస్పిటల్ అడ్మిట్ చేసాము. అప్పుడప్పుడు కూడా. దాదాపు ఈ అమ్మమ్మతో మా బాండింగ్ 13 సంవత్సరాల నుంచి అయితే ఉంది. చాలా బాధగా అనిపిస్తుందండి. ఓకేనండి, ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి.